Polavaram జిల్లా రంపచోడవరం వేదికగా నూతనంగా ఏర్పడిన జిల్లాలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా ఆవిర్భావం తర్వాత జరిగిన మొదటి గణతంత్ర వేడుకలు కావడం వల్ల ప్రత్యేక ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ బచ్చు స్మరణ్ రాజ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రత్యేక వాహనంపై పరేడ్ను వీక్షించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం ఆయన గత ఏడాదిలో జిల్లాలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. అదే వేదికపై ఉత్తమ సేవలు అందించిన పలువురు అధికారులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ప్రేక్షకులను అలరించాయి.
సందర్భంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారిని సత్కారం చేస్తుంది. పూల బొకేతో వారికి ఇస్తుంది. అందరూ చప్పట్లు కొట్టండి, అందరూ కూడా.
ఒబీడియన్స్ చేస్తున్నాయి. శిక్షణలో భాగం ఇది. ఫస్ట్ డాగ్ మనిషి స్వాధీనపరచుకోవడానికి ప్రిపేర్ అవుతారు.
జగదీష్ కుమార్.
बाजू शस्त्र परेड विश्राम।
కోట్లు విడుదల చేయగా ఇప్పటి వరకు భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ వేడుకలకు విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, అధికారులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. బాల బాలికలకు నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఎన్నో ఏళ్ల నిరీక్షణ తర్వాత రంపచోడవరం మరియు చింతూరు డివిజన్లను కలిపి మన పోలవరం జిల్లాను ఏర్పాటు చేసుకోవడం ఒక చారిత్రాత్మక ఘట్టం. ప్రకృతి ఒడిలో పరవళ్ళు తొక్కే గోదావరి, పచ్చని అడవులు మరియు అద్భుతమైన గిరిజన సంస్కృతి మరియు జిల్లాకు పర్యాటక రంగంలో వెలకట్టలేని అందాన్ని ఇస్తున్నాయి. ఈ గణతంత్ర దినోత్సవ వేళ మన విశిష్టమైన గిరిజన.